నీకు దేవుడు కావాలా దేవుడి దగ్గర రా ఆయన సన్నిధిలోకి రా ఆయన్ని వేడుకో ఆయన సహాయాన్ని అడుగు మనుషులు తునీకరించవచ్చు మనుషులు అవమానపరచవచ్చు మనుషులు గాయపరచవచ్చు అది మనుషుడు బుద్ధే కొత్త ఏం కాదు మనుషుడు నువ్వు ఎంత ఎదిగినా కపటంగా ఆలోచించవచ్చు ఇంకా నువ్వు వారిని ఏదో అని ఫీల్ అవ్వచ్చు ఏమో కావాలంటే వెన్ దే ఫైట్ దే ఫైట్ వెన్ దే కాన్ ఫైట్ దే ఫియర్ సింపుల్ దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నీ హృదయం కాపాడుకుంటాను ఎందుకంటే చివరికి మన ఆత్మ ఫలం గురించి ఫలి ధ్యానిస్తూ ఫలించాలని ధ్యానిస్తూ మంచితనం గురించి మాట్లాడుతున్నావు వారి కీడు ఉద్దేశించిన నువ్వు మేలు చేయగలవా దే డి అండర్స్టాండ్ కెన్ యూ అండర్స్టాండ్ దే డి నో కెన్ యూ నో దే డోంట్ బిలీవ్ కెన్ యూ బిలీవ్ ఈరోజు హృదయ పరీక్ష మనకండి ఇతరులు ఏం చేశారు కాదు నీవు ఏం చేయబోతున్నావు ఇతరులు ఏం మాట్లాడారు కాదండి నువ్వు ఏం మాట్లాడబోతున్నావు వారు కీడ్ మాట్లాడారు నువ్వు కీడు మాట్లాడతావా వారు కీడ్ చేశారు నువ్వు కీడ్ చేస్తావా రాధ కీప్ యువర్ మౌత్ షాట్ దట్ ఈస్ బెటర్ ఎందుకంటే నువ్వు మాట్లాడేది దాని వ్యర్థంగా మాట్లాడి నువ్వు అకౌంటబిలిటీకి వెళ్తావు దేవుడి రజార్త